ప్రభుత్వ ఖజానాకు నష్టం చేస్తూ బోగస్ వాహన రిజిస్ట్రేషన్, ఇన్సూరెన్స్ సర్టిఫికెట్ల తయారీ ముఠా అరెస్ట్. రెండు వేర్వేరు సంఘటనల్లో రాష్ట్ర ప్రభుత్వ ఖజానాకు నష్టం కలిగిస్తూ బోగస్ వాహన రిజిస్ట్రేషన్, ఇన్సూరెన్స్ సర్టిఫికెట్లను తయారు చేస్తున్న రెండు ముఠాలకు సంబంధించి 15 మంది కేటుగాళ్లను task force Hanamkonda Mills colony KUC పోలీసులు ఆర్టీఏ అధికారులతో సంయుక్తంగా కలిసి అరెస్టు చేయగా మరో 5 నిందితులు ప్రస్తుతం పరారీలో ఉన్నారు. పట్టుబడిన నిందితుల నుండి పోలీసులు 6 డెస్క్టాప్ కంప్యూటర్లు, 2 ల్యాప్టాప్లు, 2 థర్మల్ ప్రింటర్స్, 17 సెల్ ఫోన్లతో పాటు కంప్యూటర్ చిప్తో కూడిన పీవీసీ కార్డులు, కార్డు ప్రింటింగ్కు అవసరమైన సామాగ్రిని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. నిందితులను పట్టుకోవడంలో ప్రతిభ కనపరిచిన Warangal ACP Shubham Prakash, Hanamkonda ACP Narasimharao, task force ACP Madhusudan, ఇన్స్పెక్టర్లు సత్యనారాయణ రెడ్డి, శ్రీధర్, బాబులాల్, పవన్ కుమార్ మరియు కేయూసీ మీల్స్ కాలనీ హన్మకొండ ఇన్స్పెక్టర్లు రవికుమార్, రమేష్, శివకుమార్తో పాటు టాస్క్ ఫోర్స్ హన్మకొండ పోలీస్ స్టేషన్లకు చెందిన ఎస్ఐలు, ఇతర పోలీస్ సిబ్బందిని సెంట్రల్ జోన్ డీసీపీ అభినందించారు.
వచ్చిన ఇన్ఫర్మేషన్ మేరకు మా టాస్క్ ఫోర్స్ మధుసూదన్ ఏసీపీ గారి ఆధ్వర్యంలో టాస్క్ ఫోర్స్ టీమ్స్, అలాగే హన్మకొండ కేయూసీ మరియు మిల్స్ కాలనీ పోలీసులు కూడా, ఈ లోకల్ పోలీసు కూడా కలిసి ఆర్టీఏ వాళ్ళ సహకారంతో ఒక ఫేక్ ఆర్సీ సర్టిఫికేట్స్, అలానే డ్రైవింగ్ లైసెన్స్, ప్లస్ కొన్ని కేసులలో మేము అబ్జర్వ్ చేసిందంటే ఇంటర్నేషనల్ డ్రైవింగ్ లైసెన్స్ కూడా ఫేక్వి తయారు చేసి వీళ్ళు అమ్ముతున్నట్టు మనకి ఇక్కడ బిజినెస్ చేస్తున్నట్టుగా తెలిసింది. దీనివల్ల ప్రభుత్వ ఖజానాకి కొన్ని లక్షల మేర నష్టం వాటిల్లినట్టు తెలిసింది. ఇందులో ఎక్కువగా మేము అబ్జర్వ్ చేసింది ఏంటంటే దీనిలో పార్టిసిపేట్ చేసిన వాళ్ళు అందరూ కూడా ఆర్టీఏ ఏజెంట్స్ ఉన్నారు. వీళ్ళు లోకల్ స్లాట్ బుకింగ్ వీటి ద్వారా వాళ్ళకి లోకల్ ఆర్టీఏ ఆఫీస్లో వాళ్ళకి యాక్సెసిబిలిటీ ఉంటుంది కాబట్టి వీళ్ళే ఇవి ట్రాన్స్పోర్ట్ సంబంధించినటువంటి వెబ్సైట్లలోకి వీళ్ళే ఇంటర్ఫియర్ అయ్యి వీళ్ళకి ఫేక్ ఆర్సీలు అంటే finance companies, for example Shriram, Muthoot ఇట్లాంటి వాళ్ళు ఇస్తారు కదా, బజాజ్ కావచ్చు, ఏవైనా సరే అక్కడ యాక్షన్లో కొన్నటువంటి కన్జ్యూమర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇన్సూరెన్స్ కట్టలేనప్పుడు, అమౌంట్ ఈఎంఐలు కట్టలేనప్పుడు వీళ్ళు బండ్లు మళ్ళీ వీళ్ళు స్వాధీనం చేసుకొని అమ్మటం జరుగుతుంది. అలా అమ్మేటప్పుడు కొన్ని ఫేక్ ఆటో కన్సల్టెన్సీలు ఉండి వాళ్ళ దగ్గర తీసుకొని వాళ్ళ దగ్గర నుంచి ఆర్సీ వీళ్ళు సబ్మిట్ చేయకుండా వీళ్ళే fake RCs, fake driving licence అన్నీ కూడా ఫేక్ ఇన్సూరెన్స్ సర్టిఫికేట్స్ క్లెయిమ్ చేసి ఇవన్నిటికి కూడా ఈ ఆర్టీ ఏజెంట్ సహకారంతో ఈ రాష్ట్ర ప్రభుత్వ ఖజానాకి ఈ త్రూ ప్రాసెస్ అనేటువంటి డాక్యుమెంట్ వర్క్ అనేది వీళ్ళు ఇల్లీగల్గా చేసి వీళ్ళు ప్రభుత్వ ఖజానా గండి కొడుతుంటే మాకు తెలిసింది. సో దీని ప్రకారం మేము మాకు ఇన్ఫర్మేషన్ ప్రకారం మేము దాడులు చేయగా ఒక 15 మంది ఆర్టీఏ ఏజెంట్స్ని మేము కస్టడీలో తీసుకోవడం జరిగింది. ఇంకొక 5 పరారీలో ఉన్నారు, వాళ్ళని కూడా తొందరలో పట్టుకుంటాము. వీళ్ళల్లో ముఖ్యంగా ఆసిఫ్ ఖురేషి, యాకూబ్ హన్మకొండ, అలానే శ్రీనివాస్ అని చెప్పేసి వీళ్ళిద్దరు కూడా లోకల్ వాళ్ళు. వీళ్ళు ఈ అమెజాన్ ద్వారా ఈ చిప్స్ కొనుగోలు చేసి కలర్ ప్రింటర్స్ ద్వారా ఆ వెబ్సైట్లోకి లాగిన్ వేసి ఈ ఫేక్ ఆర్సీలు, fake driving licence, fake insurance certificates అనేవి తయారు చేసి ప్రజలను మోసం చేయడం జరుగుతుంది. కాబట్టి దయచేసి మీరు ఇట్లాంటి ప్రజలకి చెప్పేది ఒకటే, మీరు కంపల్సరీ అది జెన్యున్ ఉన్న ఆర్సీలు ఉన్నాయా లేవా కనుక్కొని కొనుగోలు చేయవలసిన వాహనాలని అభ్యర్థించడం జరుగుతుంది. Thank you. అలానే ఈ మొత్తం ఈ ఫేక్ రాకెట్ బస్ట్లో పాల్గొన్నటువంటి మా టాస్క్ ఫోర్స్ ఏసీపీ మధుసూదన్ గారి ఆధ్వర్యంలో పనిచేసినటువంటి ఇన్స్పెక్టర్స్ మరియు వారి సిబ్బందికి, అలానే మా లా అండ్ ఆర్డర్ ఏఎస్పీ గారు వరంగల్, అలానే ఏసీపీ హన్మకొండ మరియు మా ఇన్స్పెక్టర్లందరికీ కూడా సిపి గారి తరఫున వాళ్ళకి ప్రశంసా పత్రం అందజేయడం జరుగుతుంది. Thank you.